19వ శతాబ్దంలో ఇంగ్లాండు దేశానికి చెందిన వ్యాపార సంస్థ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో విశాల ప్రాంతాలకు తమ సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నది. దేశంలో తమ పరిపాలనను, అధికారాన్ని సుస్థిరం చేసుకునే క్రమంలో కంపెనీ ఉన్నతాధికారులు తమ కంపెనీలో పనిచేసే ఉద్యోగులు స్థానిక భారతీయ భాషలు నేర్చుకోవాల్సిన అవసరాన్ని చెప్పేవారు. ఈ క్రమంలో ఈస్ట్ ఇండియా కంపెనీ తరఫున దక్షిణ భారతదేశంలో కంపెనీ ఉద్యోగిగా పనిచేసిన చార్లెస్ ఫిలిప్స్ బ్రౌన్ తెలుగు భాషను నేర్చుకున్నారు. తెలుగు భాషను నేర్చుకునే క్రమంలో వారు ప్రాచీన తెలుగు సాహిత్యాన్ని అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. ఈ ప్రాచీన సాహిత్యాన్ని తెలుసుకునే క్రమంలో సిపి బ్రౌన్ను విశేషంగా ఆకర్షించిన సాహిత్యము వేమన పద్యాలు. ప్రజాకవి వేమన మధ్యయుగ కాలంలో ఆనాటి సమాజంలో ఉన్న దురాచారాలను, మూఢ విశ్వాసాలను చాలా పదునైన సరళమైన భాషలో అద్భుతంగా పద్యాల రూపంలో చెప్పారు. ప్రాచీన తెలుగు సాహిత్యాన్ని సేకరించి వాటిని పుస్తక రూపంలో ప్రచురించేందుకు సిపి బ్రౌన్ గొప్ప సాహిత్య యజ్ఞమే చేశారు. మనం ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం అనే అధ్యాయంలో పుస్తకాల ముద్రణ ఏ విధంగా మొదలయ్యింది, పుస్తకాలు అందుబాటులోకి లేని రోజుల్లో, ముద్రణ లేని రోజుల్లో సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉండేవి, ఐరోపా ఖండానికి ముద్రణ ఏ విధంగా పరిచయం చేయబడింది, జర్మనీ దేశానికి చెందిన జాన్ గుటెంబర్గ్ అచ్చు యంత్రాన్ని ఆవిష్కరించిన తర్వాత ఎటువంటి మార్పులు జరిగాయి, పుస్తకాల అందుబాటు పెరగడంతో సమాజంలో ఎటువంటి మౌలిక మార్పులు వచ్చాయి అనే విషయాలను మనం చెప్పుకున్నాం. పుస్తక ముద్రణ ప్రపంచ గతిని మార్చిన ఒక గొప్ప చారిత్రక ఘటన. ఈ ఆలోచన విధానము, ప్రపంచాన్ని కొత్త కోణంలో తెలుసుకునే విధానము మొదలైంది. పుస్తక ముద్రణ విశేషంగా పెరిగిన తర్వాత ముద్రణ విప్లవం సమాజంపై ఎటువంటి ప్రభావం చూపిందో ఐరోపా ఖండం నేపథ్యంగా మనం చెప్పుకుంటాం. అందుబాటులోకి రాకముందు పుస్తక పఠనం అనేది కొద్దిమంది ఉన్నతాదాయ వర్గాలకు మాత్రమే అందుబాటులో ఉండేది. కొన్ని విశేషమైన పండుగ రోజుల్లో, మతపరమైన వేడుకల సందర్భంగా ప్రాచీన ఇతిహాసాలను, మతపరమైన గ్రంథాలను చదువుతూ ఉంటే ప్రజలు వాటిని ఆలకించే విధానం కొనసాగింది. పుస్తక ప్రచురణ రాకముందు, పుస్తకాలు అందుబాటులోకి రాకముందు మౌఖిక సంస్కృతి కొనసాగింది. పురాణాలను, ఇతిహాసాలను, వీరుల గాథలను, జానపద కథలను జానపద కళాకారులు రకరకాల కళారూపాలలో ప్రజలకు అందించేవారు. ఉత్సవాలలో, వేడుకల్లో, మతపరమైన ప్రత్యేక సందర్భాలలో పద్యాలు, పాటలు గేయగాథలు, అభినయ గేయాల రూపంలో కళాకారులు ఆయా చరిత్ర విశేషాలను, ఇతిహాసాలను వలివేసేవారు. ఈ విధంగా కొన్ని వందల సంవత్సరాలుగా ఇది అనువంశికంగా ప్రత్యేక కళాకారుల ద్వారా ఈ వచనపరమైన, గేయపరమైన సంస్కృతి అందుబాటులోకి వచ్చింది. పుస్తకాలు ప్రచురించడం, పుస్తకాలు రాయడం, అనేక అంశాలకు సంబంధించిన పుస్తకాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత విని తెలుసుకునే ఈ సంస్కృతి చదివి తెలుసుకునే విధానంలోకి క్రమంగా మారింది. క్రమంగా సమాజంలో చదవగలిగిన వారి సంఖ్య పెరిగింది. వీరిని మనం అక్షరాస్యులు అంటాం. పుస్తకాలు అందుబాటులోకి వచ్చిన కొత్తల్లో కొన్ని ప్రత్యేకమైన కూడలి ప్రదేశాల్లో, ఉత్సవ ప్రదేశాల్లో, బహిరంగ ప్రదేశాల్లో పుస్తకాలు చదువుతూ, పుస్తకాల్లో ఉన్న విషయం చదువుతూ ఉంటే మిగిలిన అక్షర జ్ఞానం లేని ప్రజలు ఆ విషయాన్ని విని తెలుసుకునేవారు. ఇది క్రమంగా క్రమంగా ఆయా దేశాలలో చదువుకున్న వారి సంఖ్య పెరిగే కొద్దీ పుస్తక ప్రచురణ, పుస్తకాల్లో ఉన్న విషయాలు స్వయంగా తెలుసుకునే విధానం పెరిగింది. ఇది సమాజంలో గొప్ప మౌలికమైన మార్పునకు దారితీసింది. ఈ విధంగా పుస్తకాలు అందుబాటులోకి రావడం, పుస్తకంలో ఉన్న ఒక ప్రాచీన గ్రంథాల్లో ఉన్న సమాచారాన్ని పుస్తక రూపంలో తమకు అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రజలు స్వయంగా అనేక విషయాలు తెలుసుకునేందుకు అవకాశం ఏర్పడింది. ఇది పాలక వర్గాల వారిని, ముఖ్యంగా మతాధికారులకు ఇది తీవ్రమైన భయాందోళనలు కలిగించింది. అప్పటి వరకు సమాజంలో గొప్ప ప్రభావం కలిగి ఉన్న ప్రభువులు, మతాధికారులు కొత్తగా వచ్చిన ఈ ముద్రణ సంస్కృతి పట్ల తీవ్రమైన వ్యతిరేకతను, భయాందోళనలను కలిగి ఉండేవారు. ముఖ్యంగా మతపరమైన గ్రంథాలలోని అంశాలను వ్యాఖ్యానం చేయడం, ఆ రోజుల్లో ఐరోపా ఖండంలో క్యాథలిక్ చర్చ్ పరంగా ఉన్న ఆచారాలు, సంప్రదాయాలు వీటిని ప్రశ్నించడం, ఇవన్నీ ఈ భయాందోళనకు కారణమయ్యాయి. ప్రధానంగా మత సంస్కరణకు శ్రీకారం చుట్టిన మార్టిన్ లూథర్ క్యాథలిక్ చర్చిలోని అనేక అంశాలను ప్రశ్నిస్తూ 150కి పైగా వ్యాసాలను ప్రచురించారు. మతపరమైన గ్రంథాల్లోని విషయాలను ప్రజలు స్వయంగా చదివి తెలుసుకునే సంప్రదాయం మొదలైంది. ఇది చర్చి యొక్క అధికారాలకు తీవ్రమైన అవరోధంగా మారింది. ఎరాస్మస్ వంటి రచయితలు మతపరమైన క్రైస్తవ మతంలో ఉన్న ఆచారాలను ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇది హేతుబద్ధమైన ఆలోచన విధానానికి, ఆనాడున్న సమాజంలో ఉన్న మూఢ విశ్వాసాలను ప్రశ్నించే తత్వానికి కారణమైంది. ప్రశ్నించే విధానంతో ఉన్న గ్రంథాలను నిషేధించే సంప్రదాయం కూడా మొదలైంది. విశేషమైన అధికారాలు కలిగిన మతాధికారులు, ప్రభువులు ఇటువంటి తిరుగుబాటు ధోరణి కలిగిన వారిని శిక్షించే విధానాలు కూడా అమలు చేశారు. ఇది మతపరమైన అంశాలు వ్యతిరేకిస్తూ మొదలైన ఈ తిరుగుబాటు ధోరణి తర్వాత రాజకీయపరమైన అంశాలకు కూడా కారణం. రాజకీయపరమైన, అధికారపరమైన అంశాలు కూడా ప్రశ్నించే ధోరణికి దారితీసింది. ఆ తర్వాత కాలంలో 19వ శతాబ్దంలో, 20వ శతాబ్దంలో జరిగిన అనేక ప్రపంచ విప్లవాలకు, రాజుల ప్రభువుల అధికారాలు ప్రశ్నిస్తూ, నిరంకుశ ప్రభువుల అధికారాలను ప్రశ్నిస్తూ సాగిన విప్లవోద్యమాలకు పుస్తక ప్రచురణ, మేధావుల రచనలు ఎంతో దోహదం చేశాయి. ఈ విధంగా అన్ని దేశాలలో సమాజంలో మౌలిక మార్పునకు, ప్రశ్నించే ధోరణికి అవకాశం కల్పించిన గొప్ప చారిత్రక పరిణామము పుస్తక ముద్రణ. పత్రికా ప్రచురణ కరపత్రాల రూపంలో, గోడపత్రికల రూపంలో, పత్రికల రూపంలో, పుస్తక రూపంలో, విశేషంగా ముద్రణ విషయాలు, ముద్రిత సమాచారము ప్రజలకు అందుబాటులోకి వచ్చాయి. ముద్రించిన పుస్తకాలు విశేషంగా ఏ విధంగా ప్రపంచవ్యాప్తంగా విస్తరించాయి, ప్రత్యేకంగా ప్రచురణ సంస్థలు ఏ విధంగా విస్తరించాయి, విశేష ప్రాముఖ్యత కలిగిన ప్రభావం చూపగలిగిన రచయితల యొక్క రచనలు సమాజంపై ఎటువంటి ప్రభావాన్ని చూపించాయి, పఠన వ్యామోహం విస్తృతంగా చదవడం అనే అలవాటు ఏ విధంగా మొదలైంది, ప్రత్యేకంగా గ్రంథాలయాలు ఏర్పాటు చేయడం, ప్రచురణ సంస్థలు ఏర్పాటు చేయడం, పుస్తక ప్రదర్శనశాలలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ ఎలా మొదలయ్యాయి. ఈ విధంగా చదువుకునే వారి సంఖ్య పెరిగే కొద్దీ శాస్త్రీయపరమైన ఆలోచనలకు, కొత్త విషయాలు తెలుసుకునే క్రమంలో నూతన అన్వేషణలకు గ్రంథ పఠనము ఏ విధంగా దోహదం చేసింది మొదలైన అంశాలను మనం మరొక పాఠ్యాంశంలో, మరొక వీడియోలో చెప్పుకుందాం. ఇది ప్రపంచ గాన గవాక్షాలను తెలిసిన గొప్ప మార్పు పుస్తక ప్రచురణ. పుస్తక ప్రచురణ ముద్రణ విప్లవము ముఖ్యంగా 19వ శతాబ్దంలో, 20వ శతాబ్దంలో భారతీయ సమాజంపై కూడా గొప్ప ప్రభావాన్ని చూపింది. ముఖ్యంగా దేశ భాషల్లో పుస్తక ముద్రణ, దేశ భాషల్లో బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో దేశ భాషల్లో పుస్తక ముద్రణ మొదలైన తర్వాత ఎందరో మహారచయితలు తమ గ్రంథాల ద్వారా, తమ రచనల ద్వారా భారతీయ సమాజంలో మౌలిక మార్పులకు దోహదం చేశారు. ముఖ్యంగా తెలుగు భాషకు విషయానికి వస్తే 19వ శతాబ్దపు ద్వితీయ భాగంలో, 20వ శతాబ్దం ఆరంభంలో ప్రపంచ సాహిత్య ప్రభావంతో, విప్లవోద్యమాల ప్రభావంతో ఎందరో రచయితలు అద్భుతమైన రచనలు చేశారు, ప్రపంచ సాహిత్యాన్ని అనువదించారు. ముఖ్యంగా తాపి ధర్మారావు గారు సమాజంలో ఉన్న మూఢ విశ్వాసాలను, సంప్రదాయాలను శాస్త్రీయ ధోరణిలో పరిశీలించి ప్రపంచంలోని వివిధ సమాజాల్లో ఉన్న ఆచారాలతో తులనాత్మకం చేస్తూ అనేక రచనలు చేశారు. వారు వేగుచుక్క గ్రంథమాల పేరుతో అనేక పుస్తకాలు ప్రచురించారు, అనేక పత్రికలు ప్రచురించారు. ఈ విధంగా 20వ శతాబ్దపు తొలి అర్ధ భాగంలో వారు తెలుగునాట సమాజంలో ప్రశ్నించే ధోరణికి, నూతన ఆలోచన విధానానికి పునాది వేశారు. అందుకే వారి జయంతిని మనం తెలుగు మాధ్యమాల దినోత్సవంగా జరుపుకుంటాం. అదేవిధంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారి రచనలు, గురజాడ అప్పారావు రచనలు, శ్రీశ్రీ రచనలు, ఇలా ఎందరో కవులు, రచయితల యొక్క రచనలు సమాజంలో మార్పునకు కారణమయ్యాయి. గ్రంథాలయ ఉద్యమాలు జరిగాయి. ఎందరో స్వతంత్ర ఉద్యమ నాయకులు, సంఘ సంస్కర్తలు పుస్తకాలను ముద్రించి తక్కువ ధరకు అందుబాటులోకి తేవడం, ఊరూరా గ్రంథాలయాలు స్థాపించడం, ఆ గ్రంథాలయాల ద్వారా అక్షరాస్యతను పెంచడం అనే కార్యక్రమాలు నిర్వహించారు. తెలంగాణ ప్రాంతంలో సురవరం ప్రతాపరెడ్డి వంటి కవులు, రచయితలు విశేషమైన చారిత్రక పరిశోధన చేసి గోల్కొండ వంటి పత్రికలు స్థాపించి సమాజంలో మౌలిక మార్పునకు కారణమయ్యారు. ముద్రిత విప్లవం అనేది సమాజంలో మౌలిక మార్పునకు కారణమైంది. మరొక అధ్యాయంలో పుస్తక పఠన వ్యామోహం, పుస్తకాలను ఎక్కువగా చదవడం, విస్తృతంగా చదవడం అనే అలవాటు ఎటువంటి మార్పులకు కారణమైంది, దాని ప్రభావం ఏమిటి అనే అంశాన్ని మనం ఇంకో అధ్యాయంలో చెప్పుకుంటాం.